Y S Viveka హత్య కేసులో ఏ త్రీగా ఉన్న ఉదయ్ కుమార్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. ప్రతి ఆదివారం పులివెందుల పోలీస్ స్టేషన్లో సంతకం చేయాలని ఆదేశించింది. దాదాపు రెండున్నర సంవత్సరాలుగా ఉదయ్ చంచల్గూడ జైల్లో ఉంటున్నాడు. ఇవాళ సాయంత్రం లేక రేపు ఉదయం జైలు నుంచి ఉదయ్ కుమార్ విడుదలయ్యే అవకాశం ఉంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, వైఎస్ వివేకా హత్య కేసులో ఏ త్రీగా ఉన్న ఉదయ్ కుమార్ రెడ్డికి అయితే షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది తెలంగాణ హైకోర్టు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి? ఆయన ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది?
Yeah, good afternoon Yamini. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే మాజీ మంత్రి అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో దాదాపుగా ఏ త్రీగా ఉన్నటువంటి ఉదయ్ కుమార్ రెడ్డికి ఇవాళ ఏదైతే తెలంగాణ హైకోర్టు కూడా పూర్తి స్థాయిలో కూడా బెయిల్ మంజూరు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక ఏదైతే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే హత్యకు రెక్కీ చేసిన ప్రక్రియ, అలాగే ఆ వివేకానంద రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి ఒక కుక్కను చంపిన కేసు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ ఎవరైతే హత్యకు కుట్ర పన్నారో వాళ్ళందరినీ తప్పించే ప్రయత్నంలో భాగంగా ఉదయ్ కుమార్ హెల్ప్ చేసిన నేపథ్యంలో కూడా ఇతన్ని ఈ కేసులో అయితే కనుక దాదాపుగా ఏ త్రీగా కూడా చేర్చడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక దాదాపుగా చంచల్గూడ జైల్లో చూసుకుంటే కనుక దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఉదయ్ కుమార్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కేసులో ఉన్న ముద్దాయిగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇవాళ అయితే కనుక తెలంగాణ హైకోర్టు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఒక కండిషన్ బెయిల్ అయితే కనుక ఆయన ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ప్రతి ఆదివారం రోజు కూడా పులివెందుల్లో ఉన్నటువంటి స్టేషన్ కి వెళ్ళి అక్కడ సంతకం పెట్టాలని చెప్పి పూర్తి స్థాయిలో అక్కడ అతను పూర్తి స్థాయిలో విదేశాల నుంచి ఎక్కడ బయటికి ఇక్కడి నుంచి కూడా విదేశాలకు వెళ్లకుండా అతని పాస్పోర్ట్ కూడా పూర్తి స్థాయిలో సీజ్ చేయమని చెప్పి ఇప్పటికే తెలంగాణ హైకోర్టు కండిషన్ బెయిల్ మంజూరు చేయడం అయితే, ముఖ్యంగా చూసుకుంటే కనుక తెలంగాణ చంచల్గూడ జైలు నుంచి కూడా ఉదయ్ కుమార్ ఈ రోజు సాయంత్రం కానీ లేదా రేపు ఉదయం పూర్తి స్థాయిలో విడుదలయ్యే అవకాశాలు అయితే పెద్ద ఎత్తున కనపడతాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఉదయ్ కుమార్ రెడ్డి చూసుకుంటే కనుక దాదాపుగా ఈ కేసులో అయితే కనుక గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా చంచల్ జైల్లో అయితే ఆయన ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ కేసుకు సంబంధించి అయితే కనుక పూర్తి స్థాయిలో దీని మీద రానున్న రోజుల్లో కూడా ఏదైతే ఆ వివేక కుమార్తె అయినటువంటి సునీత కూడా ఎట్లా ముందు స్టెప్ వేస్తుంది దానిపైన అయితే కనుక తర్వాత ఉత్కంఠ ఉందని చెప్పుకోవచ్చు మనం యామిని.
Right, thank you.